ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలకు ఎంపీ విజయసాయిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఎలాంటి సైంటిఫిక్ డేటా లేకుండానే ప్రశాంత్ కిషోర్ మాట్లాడారని అంటున్నారు విజయసాయిరెడ్డి. దురుద్దేశంతోనే టీడీపీ గెలుస్తుందని పీకే చెప్పారని అన్నారు. ప్రశాంత్ కిషోర్ మాటల్ని ప్రజలెవరూ పట్టించుకోరని, మేం 175కి 175 గెలవబోతున్నామన్నారు ఎంపీ విజయసాయిరెడ్డి.
ప్రశాంత్ కిషోర్ గారి మాటల్ని చాలా కేర్ఫుల్గా మీరు కానీ చూసినట్లయితే గట్ ఫీలింగ్ అంట. అంటే గట్ ఫీలింగ్ అంటే ఆయన యొక్క అభిప్రాయం. ఆ అభిప్రాయం ఏదైనా ఒక లాజికల్ డేటా, సైంటిఫిక్ డేటాని ఆధారపడి ఆయన కామెంట్ చేశారా, అబ్జర్వేషన్ ఇచ్చారా అంటే లేదు. ఆయన అనుకుంటున్నారు. మీరు ఒకటి అనుకోవచ్చు, మీరు ఒకటి అనుకోవచ్చు, మీరు ఒకటి అనుకోవచ్చు,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు. అవి భిన్నాభిప్రాయాలు. ఆ భిన్నాభిప్రాయాలు మనం తీసుకునేటప్పుడు ఒక సైంటిఫిక్ డేటాతో కానీ చెప్తే దాన్ని నమ్మొచ్చు. అందుకే ఆయన ఆబ్జర్వేషన్స్ లాజికల్ ఆబ్జర్వేషన్స్ కాదు, అది ఒక ఫీలింగ్, గట్ ఫీలింగ్తో చెప్పాడు. దానికి ఆ గట్ ఫీలింగ్కి ఒక అల్టీరియర్ మోటివ్ ఉంది, అంటే ఒక దురుద్దేశం ఉంది. ఆ దురుద్దేశంతో చెప్పినటువంటి ఆ అబ్జర్వేషన్స్ని ప్రజలు నమ్మరు అన్నటువంటి విషయం చెప్తాం.
ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాం, పేదలకు కావలసిన కనీస అవసరాలు తీర్చాం. అందుకే రాబోయే ఎన్నికల్లో 175కి 175 గెలుస్తామన్న నమ్మకం ఉంది అంటున్నారు ఎంపీ విజయసాయిరెడ్డి.
డెవలప్మెంట్లో వెనుకబడి ఉన్నాము అన్నటువంటిది ప్రశ్నించడం అర్ధరహితం అన్నటువంటిది నా ఉద్దేశం. సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కనీస అవసరాలు అంటే ఉండేదానికి ఇల్లు, తినేదానికి ఆహారం, కట్టుకునేదానికి బట్టలు, ఇవన్నీ ఇచ్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. 175కు 175 లక్ష్యం అన్నటువంటిది సాధ్యపడుతుంది అన్నటువంటి ధీమా, భరోసా మాకుంది. దాంతోనే ఈ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం. ఎన్నికల్లో 175 175 మాత్రమే కాదు, 25కి 25 కూడా.